చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ అంటే రేపు హైటెక్స్లో అంత పెద్ద ప్రోగ్రాం పెట్టుకొని సాయంత్రం బతుకమ్మలు పెట్టుకొని ఇంతమంది ఇక్కడికి రావడం అన్నది మాకు చాలా ధైర్యం ఇస్తుంది. అంటే అందరం ఒకటే అన్న సందేశం ఇక్కడ నుంచి పోతుంది. మా వెనుక మీరు అందరూ ఉన్నారన్న ధైర్యం మాత్రం ఎప్పటికుంటుంది. దానికి ప్రత్యేక ధన్యవాదాలు అందరికీ. దేవి నవరాత్రి, బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. ఒకటి అంటే ప్రైవేట్గా అందరితోటి మాట చెప్పుంటా, కానీ ఇట్లా మైక్ పట్టుకొని ఒకటేసారి చెప్తున్నా. నాకు తెలిసి అందరికన్నా ఎక్కువ ఇబ్బంది పడేది ఫుడ్ దగ్గర ఇక్కడ మీరు వచ్చిన మీ అందరే. దాన్ని వదిలిపెట్టి కూడా ప్రతి సంవత్సరం ఇట్లా ముందుకొచ్చి కార్యక్రమాన్ని మా కార్యక్రమం అని చేస్తున్నందుకు మాత్రం నిజంగా చాలా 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 ధన్యవాదాలు. అంటే స్టేజ్ మీద మేమే కనిపించవచ్చు, స్టేజ్ కింద మేనేజ్ చేసేది మాత్రం ఇక్కడ మీరు వచ్చిన చాలా మంది మాత్రమే. నాకు ఎన్నోసార్లు చెప్పారు మేము తీసుకొచ్చిన గెస్ట్లను కూడా పైన కలిపిలేదు అని, నాకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వండి, నాకు కూడా వేదిక ఇవ్వండి అని. అవి దొరకకపోయినా ప్రతి సంవత్సరం ఇట్లనే ఆదరిస్తున్నందుకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా అందరికీ ఏదో విధంగా బాధ్యతలు ఇవ్వాలని నేను కూడా సార్ని అడిగినా నెక్స్ట్ టైం అవుతుంది. Thank you.
Dasara 3 October ఉదయం 11 గంటల నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి మనం ముందుగా ఈ వేదిక మీద ఉన్న పెద్దలు చాలామంది పెద్దలు ఉన్నారు. కాబట్టి నేను పేర్లు ఇప్పుడు చెప్పకుండా మన ప్రముఖమైనటువంటి నాయకుడు రామచంద్రరెడ్డి గారు, అలాగే శ్యామ్ సుందర్ గౌడ్ గారు, శంకర్ యాదవ్ గారు, మిగతా కృష్ణమోహన్ గారు, వెంకటరమణ గారు, సుభాష్ చంద్ర గారు, అలాగే మన అశోక్ గారు, కమిటీ సభ్యులు శ్రీనివాస్ గారు, ఆనంద్ గౌడ్ గారు, మనోహర్ శ్రీరాములు గారు, పాశం యాదగిరి గారు, మహేందర్ యాదవ్ గారు, మిగతా ఇంకా అనేక మంది మిత్రులారా, సోదర సోదరి మళ్ళా ఈరోజు మనకి అలైబలై కార్యక్రమం యొక్క సన్నాహక సమావేశం. ఈ సమావేశంలో ముఖ్యంగా అలైబలై మీ అందరికీ తెలుసు. అలైబలై అనేది ఇది ఒక ఆత్మీయతకు, ప్రేమకు మరియు అలై బలై అంటే ఒక అర్థం. అంటే ఆలింగనం చేసుకొని ఒకరినొకరు ఏ రకమైనటువంటి లేకుండా మనస్ఫూర్తిగా ప్రేమించుకునేటువంటి వాతావరణం కావాలి. వివిధ భావభావాలు ఉండొచ్చు, వివిధమైనటువంటి ఆలోచనలు ఉండొచ్చు, అయినప్పటికీ మనందరం ఒకటైనటువంటి భావాన్ని నిర్మాణం చేయాలి. అందుకోసమే మనము ఈ కార్యక్రమాన్ని అలై బలాన్ని పేరు పెట్టాం.
కానీ చాలా సంతోషమైన విషయం, అందరూ రాజకీయాలకు అతీతంగా పెరవాసి చంద్రశేఖర్ గారు అవుతారు వేదిక మీద పెరవాసి చంద్రశేఖర్ గారు ఆయన పూర్తిగా తన జీవితాన్ని సమాజం కోసం అంకితం చేసినటువంటి నాయకుడు పెరవాసి చంద్రశేఖర్ గారు. చంద్రశేఖర్ గారు వారు మనం ఈ కార్యక్రమంలో నేను చెప్తున్నాను, రెండు విషయాలు చాలా ప్రధానమైనవి. ఒకటి, ఈ కార్యక్రమాన్ని వివిధ పెద్దలందరూ మనం ఆహ్వానించాం. మనము ఎవరి ద్వారాము ఆత్మీయతో ప్రేమతో ఉండాలి. వేరే పార్టీ వాళ్ళని కూడా మనం ఆహ్వానించాం, వేరే భావజాలం ఉన్న వాళ్ళని కూడా ఆహ్వానించాం. కాబట్టి వాళ్ళని కూడా మనం ఆత్మీయమైనటువంటి సంబంధంగానే వాళ్ళని మీరందరూ ఆహ్వానించి తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళకి ఆతిథ్యం స్వీకరింపజేసేటువంటి ఒక పెద్ద కార్యక్రమాన్ని మనం చేపట్టాం. కాబట్టి మీరు అందరూ దీంట్లో చాలా భాగస్వాములు కావాలి. ప్రత్యేకంగా రెండు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఆ డిపార్ట్మెంట్స్ అన్ని కూడా ఇంతవరకు బాగా పనిచేసినారు. కానీ ఈసారి ఈ కార్యక్రమం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, భారతదేశంలో ఏదైతే సింధూర్ అనేటువంటి ఆపరేషన్ జరిగిందో, ఆ సింధూర్ ఆపరేషన్ అనేది ప్రపంచాన్ని అద్భుతపరిచింది. అంటే భారతదేశం ఒక శక్తివంతమైన దేశం, ఇది సర్వసత్తాకమైన దేశం. ఈ దేశం అనుకుంటే ఎవరిని కూడా సహించాలని చెప్పేసి మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే సింధూర్ ఆపరేషన్ చేపట్టిందో దానివల్ల దేశ సమగ్రత, దేశ సమైక్యత దాన్ని మనం బలిష్టంగా ఉంచుకోవడం, ఉగ్రవాదాన్ని, టెర్రరిజాన్ని అంతం చేయడం. అందుకంటే మనం అందరం కూడా ఈసారి ఆ సందేశం అనేది ప్రధానంగా ఉంటుంది. దాంతోపాటు మన రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్నాయి. తెలంగాణకు ప్రసిద్ధమైనటువంటి బతుకమ్మ, బోనాలు, మిగతా సాంస్కృతికమైన కార్యక్రమాలు వీటన్నిటిని కూడా మనం ప్రదర్శన చేస్తాం. అలాగే మనకు ఉన్నటువంటి ఒక ఫుడ్ అవుతుందో అంటే ఆహారం, మనం తినేటువంటి ఆహారం, అది కూడా మనం వీలైనంత మటుకు పౌష్టికమైన ఆహారాన్ని మనం పెట్టే ప్రయత్నం చేయాలి.
వచ్చింది మనం ఆహారం పెట్టే ప్రయత్నం చేయాలి. కళాకారులను సన్మానిస్తాం. అందుకని మనం కొంతమంది అవార్డ్స్ ఇచ్చి ఈసారి అన్నీ కూడా ప్రత్యేకంగా వారిని కూడా మనం సన్మానం చేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కార్యక్రమాలు చివరిదాకా ఇవి విజయవంతంగా కొనసాగాలి. శంభు పూజ నుంచి మొదలుకొని చివరిదాకా జరిగేటువంటి కార్యక్రమం వరకు కూడా, కళాకారుల సన్మానం వరకు మనందరం శాంతియుతంగా ఉండి, సహనంతో ఓపికతో ఉండి, కొన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఆ ఇబ్బందులు ఎదుర్కొని మనం మన యొక్క మంచి వాతావరణాన్ని నిర్మాణం చేయాలని నేను మీకు సభాముఖంగా మనం చేస్తూ, ఇంత పెద్ద సంఖ్యలో వచ్చిన ఆత్మీయమైనటువంటి ఒక కార్యకర్తలు, బంధువులు అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, స్వాగతం చెప్తూ ఈ కార్యక్రమాన్ని మనం కొంచెం ముగిస్తాం. ఎందుకంటే తొందరలోనే ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం. వేరే కార్యక్రమాలు కూడా మనం చాలా తయారు కావాల్సి ఉంది. ఎక్కువ సమయం తీసుకోకుండా మనం తక్కువ సమయంలోనే పని మీద కొంత కేంద్రీకరించి ఒక విషయం మాత్రం మీరు గమనించుకోండి, అందరికీ ఆహ్వానం అందించాలి, ఒకటి జాగ్రత్త పడండి. మీరందరూ బాగా ఇచ్చినారని చెప్పి చాలామంది చెప్తున్నారు. కాబట్టి ఇంకా మిగిలిన ఉంటే అవి కూడా పూర్తి చేయండి. ఆహ్వానాలు వెళ్ళాలి, తర్వాత మళ్ళీ వాళ్ళని మళ్ళీ ఒకసారి ఆహ్వానించాలి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరు విజయవంతంగా చేయాలని 3 అక్టోబర్ ముందుగా నేను మీ అందరికీ విజయదశమి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
సంవత్సరాల నుంచి ఇది 20 సంవత్సరం. గాయత్రి గార్డెన్లో 200 మందితోని మొదలైనటువంటి అలైబలే కార్యక్రమం అంచెలంచెలుగా రాజకీయాలకు అతీతంగా తెలంగాణ ఉద్యమంలో కూడా ఈ అలైబలే కార్యక్రమం ఏ రకంగా తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ ఉద్యమకారులకి అందరినీ ఒక్క తాటి మీదకి తీసుకొచ్చినటువంటి మహానుభావులు మన భారతీయ జనతా పార్టీ మాజీ రాష్ట్ర అధ్యక్షులు, అదే రకంగా కేంద్ర మాజీ మంత్రివర్యులు, మొన్నటి వరకు హర్యానా గవర్నర్గా ఉన్నటువంటి మాన్యులు శ్రీ బండారు దత్తాత్రేయ గారు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇది 20 సంవత్సరం జరుగుతుంది. మనమందరం కూడా కలిసికట్టుగా ఇది మన పండుగగా, తెలంగాణ పండుగగా, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడేటట్టు
పాశం యాదవ్ చైర్ యాదవ్.
తెలంగాణ పోరాట వీరులకు, అదే రకంగా రాజకీయాలలో తెలంగాణను సమర్థించి పనిచేస్తున్నటువంటి వాళ్లకు ఇది ఒక వేదికగా, అందరికీ ఒక వేదికగా, అందరినీ రాజకీయాలకు అతీతంగా అందరినీ ఒక్క దగ్గర తీసుకొచ్చినటువంటి మహామనిషి మన యొక్క అందరి ప్రియతమ నాయకులు శ్రీ బండారు దత్తాత్రేయ గారు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. దీనికి ఒక 6-7 సంవత్సరాల క్రితము దీన్ని అలయ్ బలయ్ కార్యక్రమంగా రిజిస్టర్ చేయడం జరిగింది. దానికి వారి యొక్క కూతురు గారు అయినటువంటి శ్రీమతి విజయలక్ష్మి గారు, బండారు విజయలక్ష్మి గారు చైర్మన్గా ఉంటూ ఒక 6-7 మంది మెంబర్లను కూడా వేయడం జరిగింది. అందరం కూడా కలిసి ఆ కమిటీ ద్వారా మనం అందరం కూడా ఈ యొక్క అలయ్ బలయ్ కార్యక్రమం చేస్తున్నాము. శ్యామ్ గారు ఇంతకుముందు చెప్పినట్టు ఇది 5వ బయటగా మనం భావిస్తున్నాం. అన్ని రకాలుగా ఉన్నటువంటి నగరంలో ఉన్నటువంటి వాళ్ళందరి సమావేశాలు కూడా జరిగినాయి. మరొకసారి అందరం కూడా చివరిగా ఇక్కడ కలుసుకొని ఎవరెవరికి ఏ బాధ్యతలు ఇచ్చిండ్రో ఆ బాధ్యతలన్నింటిని కూడా ఒకసారి మళ్ళీ నెమరు వేసుకొని ఆనాడు కార్యక్రమం కూడా మళ్ళీ జయప్రదంగా అందరం కలిసి చేద్దామనే ఆలోచనతోని శ్రీ దత్తాత్రేయ గారు పర్సనల్గా మనతో కలిసి మాట్లాడడానికి ఇక్కడ విచ్చేయడం జరిగింది. ప్రెస్ వాళ్ళని కూడా పిలవడం జరిగింది. ప్రెస్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ముందుగా ప్రెస్ వాళ్ళతో ముచ్చటించవలసిందిగా మన పెద్దలైనటువంటి శ్రీ బండారు దత్తాత్రేయ గారిని కోరుతున్నాను.